Welcome to NAVADURGA ASTRO. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా మేషరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారి జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు ప్రవేశించబోతున్నారు. ఆ యొక్క ఇద్దరు వ్యక్తుల ప్రవేశంతో మీ లైఫ్ అనేది చాలా ఆనందంగా మారబోతోంది. మీరు వింటుంది నిజమే. మీ లైఫ్ చాలా హ్యాపీగా బ్యూటిఫుల్గా మారబోతుంది ఆ యొక్క దైవం అనుగ్రహం వల్ల. అదేవిధంగా మీ జీవితంలో అనేక మార్పులు వస్తాయి. హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తారు. మరి ఇదంతా కూడా ఏ ఇద్దరు వ్యక్తుల వల్ల జరగబోతుంది, వారి యొక్క గ్రహస్థితి మీకు ఏ విధంగా అనుకూలంగా మారబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను తెలుసుకోవాలనుకున్న మేషరాశి వారు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మీకు గనుక ఈ వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ని కనుక వాచ్ చేస్తూ ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మేషరాశి వారి యొక్క అధిపతి కుజుడు. రాశి చక్రంలో మేషరాశి మొదటిది. అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు మరియు కృత్తిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశికి చెందినవారవుతారు. ఈ రాశి యొక్క జాతకుల అధిపతి కుజుడు కాబట్టి ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా న్యూ టెక్నాలజీని నేర్చుకోవడంలో, కొత్త పరికరాలను తయారు చేయడంలో ఆరితేరి ఉంటారు. భారీ వాహనాలు నడపటం, యుద్ధ ట్యాంకులు నడపటం, నావికి సంబంధించినటువంటి వాహనాలు నడపటం, యుద్ధ విమాన పైలట్లుగాను అణు సంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలోనూ కూడా మేషరాశి వ్యక్తులు నిష్ణాతులుగా ఉంటారు అని జ్యోతిష్య పండితులు స్వయంగా చెబుతున్నారు. అలాగే మేషరాశి వారి లైఫ్లో ఒడిదుడుకులు కాస్త ఎక్కువగానే ఉంటాయి. ఎక్కువగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు. మేషరాశి వారు స్నేహితులను వెనుకంజ వేయకుండా ఆదుకుంటారు. పరాయి స్త్రీల వలన ఇబ్బందికి గురవుతారు కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే క్రీడలు, సాంకేతిక, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. భాగస్వాములతో కలిగే విభేదాలు జీవితంలో కొత్త టర్నింగ్ను తెప్పిస్తాయన్నమాట. ఇక మేషరాశి వారికి మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు బాగా కలిసొస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వలన నష్టాలు సంభవిస్తాయి. వైద్య రంగంలో చక్కగా రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి వీరికి అస్సలు నచ్చదు. సోమరితనం అంటే అయిష్టముగా ఉంటారు. మేషరాశి వారు కోపాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే లైఫ్లో బాగా రాణిస్తారు. జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా కూడా క్రమంగా సమసిపోతాయి, అంటే తగ్గిపోతాయి అన్నమాట. జ్యేష్ఠ సంతానం అంటే పెద్ద సంతానం విషయంలో జాగ్రత్త వహించాలి, గుర్తుపెట్టుకోండి. ఇకపోతే విదేశాలకు వెళ్ళాలి అనుకునే ఈ రాశి వారికి ఇది మంచి అవకాశమని చెప్పాలి. వృత్తి ఉద్యోగాల్లో స్టెబిలిటీ అనేది ఉంటుంది. లైఫ్లో మీరు కోరుకున్న చేంజెస్ చాలా వరకు జరుగుతుంటాయి. దీంతో మీరు హ్యాపీగా ఉంటారు. ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది కదా అని ప్రతి పని అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ఏ విషయంలో అయినా సరే కొద్దిపాటి ప్రయత్నం మన వరకు అవసరమని మీరు ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే మేషరాశిలో జన్మించిన వారికి ఉద్యోగ, వ్యాపార, రాజకీయ, అధికార ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. స్వయం ఉపాధిలో ఉన్న ఈ జాతకులు కూడా మంచి పురోగతిని సాధించడానికి ఇదే మంచి అవకాశం. వ్యక్తిగత సమస్యలు సైతం పరిష్కారం అవుతాయి. ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. మీ మాటకు నలుగురిలో వాల్యూ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. అందువలన ప్రతి పనిలోనూ నిర్లక్ష్యం, నెగ్లెక్ట్ లేకుండా ప్రయత్నాలు చేయండి. ఇకపోతే కొన్ని రోజుల్లో అంటే మరికొద్ది కాలంలో మీ ప్రయత్నాలు ప్రారంభించటం వల్ల అంత మేలే జరుగుతుంది. తప్పకుండా వీలైనంత వరకు మంచి మంచి విజయాలను మీరు అందుకుంటారు. మేషరాశి వారికి ఉద్యోగ ప్రయత్నాల్లో తప్పకుండా విజయం మిమ్మల్ని వరిస్తుంది. అదృష్టం అంటే మీదే అని చెప్పుకోవాలి. ఎందుకనంటే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, సమస్యలను ఎదుర్కొన్న ఈ యొక్క మేషరాశి వారు మీరు మరికొన్ని రోజుల్లో వాటికి స్వస్తి చెప్పే టైం వచ్చేసింది. ఇకపై మీరు ఒకరి నుంచి సాయం పొందడం కాదు, మీరే ఇంకొకరికి సాయం చేస్తూ నేనున్నాను అంటూ పేదవారికి అండగా ఉంటారు. ఆ రేంజ్కి వెళ్తారు. ఇలాగే ఎవరైనా మీ సాయం కోసం మీ గుమ్మం తొక్కితే వారికి మీ వంతుగా సహాయాన్ని అందించడానికి ప్రయత్నించండి. ఇలా గనక మీరు చేస్తే మీకు డబ్బుకు కొద్దవే ఉండదు. ఆ లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి వెళ్ళదు, మిమ్మల్ని ఎప్పటికీ విడవదు. కానీ మీ వద్ద డబ్బు ఉంది కదా అనేసి విచ్చలవిడిగా ఖర్చు చేయకండి. ఇలా చేస్తే మీ వద్ద డబ్బు నిలవదు, గుర్తుపెట్టుకోండి. అలాగే అహంకారంగా ఎవ్వరితోనూ ప్రవర్తించవద్దు. ఇది అస్సలు మంచి పద్ధతి కానే కాదు. ఈ రాశి గల వారిలో అలాంటి ధోరణి గలవారు ఉంటే గనక మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నించండి. అలాగే రాబోతున్న రోజుల్లో మీరు ఎవరైనా సరే అంటే ఏవైనా పనులు ప్రారంభించాలనుకుంటే మీలో ఎవరైనా కానీ ఇదే కరెక్ట్ టైం అని సూచిస్తున్నారు జ్యోతిష్య నిపుణులు. ఎందుకు అంటే మేషరాశి వారి అదృష్టం ఆ లెవెల్లో ఉంది కాబట్టి. ఈ టైంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా 100% సక్సెస్ అయి తీరుతారు. మొదటి నుంచి కూడా బాగా ప్రాఫిట్స్ వస్తాయి. అంచెలంచెలుగా ఎదుగుతారు మేషరాశి వారు. వ్యాపార రంగంలో మీకు అసలు తిరుగు అనేది ఉండదు. నెంబర్ 1గా రాణిస్తారు. లాభాలు వస్తూనే ఉంటాయి. మీ వద్ద పనిచేసే వర్కర్లు మీరు ఇస్తున్నటువంటి సపోర్ట్తో ఇంకా బాగా వర్క్ చేయడం వల్ల మీ బిజినెస్లో ఎలాంటి నష్టాలు రావు కూడా.
ఇంకా మీరు వృద్ధిలోకి కూడా వస్తారు. మీ బిజినెస్ని మరింత విస్తరిస్తారు. దీంతో మీరు 4 తరాలు కూర్చుని తిన్నా కూడా తరగనటువంటి ఆస్తిని సంపాదిస్తారు. అలాగే చిన్నపాటి ప్రయత్నంతో ఫారిన్ కంపెనీస్ నుంచి కూడా ఆఫర్స్ను అందుకుంటారు. వాటిల్లో బెస్ట్ ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి. మీ లైఫ్ని మీరే చేంజ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆర్థికంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా ఎంత ప్రయత్నిస్తే అంత చక్కటి రిజల్ట్ ఉంటుంది. ఉద్యోగంలో ఇష్టమైన ప్రాంతానికి ట్రాన్స్ఫర్ కోసం చేసే మీ యొక్క ప్రయత్నాలు, మీ యొక్క ఫలితాలు ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా సానుకూలంగా ఉంటాయి. ఆస్తి వివాదాలకు సంబంధించి మీ యొక్క తోబుట్టువులతో రాజీ పడ్డానికి ఛాన్స్ కనిపిస్తుంది. స్వయం ఉపాధి రంగానికి చెందిన వ్యక్తులు కొద్దిపాటి కృషితో స్థిరత్వం సంపాదించే సూచనలు బాగా కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో అధికార యోగానికి అవకాశం ఉంది. ఈ రాశికల జాతకులకు డబ్బు, లాభం, పురోగతి వంటి స్థానాలు సక్రమంగా ఉన్నాయి. అయితే రాబోయే రోజుల్లో మేషరాశి వారి జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు ప్రవేశించబోతున్నారు. అవును, వారు ఎవరంటే ఒకరు మీ యొక్క కుటుంబ పరంగా, ఇంకొకరు ఉద్యోగ పరంగా వస్తారనమాట. దాంతో వారి వల్ల మీకు ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా ఆ ఇద్దరు వ్యక్తులకు సంబంధించి గ్రహస్థితి మీ పైన పడి మేషరాశి వారికి ఎక్కువగా అదృష్టం బాగా కలిసి వస్తుంది. అవును, మేషరాశి వారి జీవితంలోకి ఆ యొక్క ఇద్దరు వ్యక్తుల రాకతో సంతోషంగా ఉంటారు. ఆ సమయంలో మీరు అతిపెద్ద శుభవార్తలు వింటారు. సమయం మీకు సానుకూలంగా మారుతుంది. ఆ సమయంలో మేషరాశి వారికి ఆకస్మిక ధన లాభాలు కలుగుతాయి. అలాగే మీ యొక్క లైఫ్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోయి ఆర్థికంగా అంటే ఫైనాన్షియల్గా చాలా బాగా స్టేబుల్ అవుతారు, నిలదొక్కుంటారు. ఇదంతా కూడా గ్రహస్థితుల వల్ల జరగబోతుంది. మీ ఫ్యామిలీ పరంగా, మీ యొక్క జాబ్ పరంగా ఆ యొక్క ఇద్దరు వ్యక్తులు మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల వారి నుంచి మీకు పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. మీ జీవితం చాలా వరకు పాజిటివ్గా అంటే అనుకూలంగా మారిపోతుంది. వారి యొక్క అండతో ఆకస్మిక ధన లాభాలు కలుగుతాయి. అలాగే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి ఆర్థికంగా నిలదొక్కుంటారు. ఇకపోతే సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే నలుగురిలో మీ కష్టానికి గుర్తింపు లభిస్తుంది. దీంతో తగిన ఫలితాలను అందుకోగలుగుతారు. దాదాపు అన్ని విషయాల్లోనూ కూడా శుభ ఫలితాలు ఎదురవుతాయి. ఇక ఈ రాశిలో ఉన్న విద్యార్థులకు, ఉద్యోగులకు కాలం అందివచ్చే విధంగా ఉంటుంది. అంతేకాకుండా వ్యాపారాలు కూడా బాగా మీకు నడవడం జరుగుతుందన్నమాట. అంటే ఒకప్పుడు స్లోగా ఉన్నటువంటి మీ వ్యాపారాలు కూడా కొంచెం పుంజుకుంటాయన్నమాట. ఇక ఈ రాశి వారిలో ఉన్న రైతులు ఆర్థికంగా స్థిరపడబోతున్నారు. మీ జీవితంలో ఉన్న సమస్యలను తొలగిపోయి ఆర్థికంగా నిలదొక్కుంటారు. రాబోయే మరికొన్ని రోజుల్లో ఈ మేషరాశి వారు మీకున్న సమస్యలన్నిటినీ కూడా మీరు ఆ యొక్క ఏ పని స్టార్ట్ చేసినా కూడా అందులో సమస్యలన్నింటినీ మీరు పూర్తిగా తొలగించుకోవడం జరుగుతుంది. మీ పనులన్నింటినీ కూడా సకాలంలో పూర్తి చేస్తారు. మీరు సరైన డైరెక్షన్లో తీసుకున్న ప్రయత్నాలు, చర్యలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. ఊహించని ఆర్థిక లాభాలు వస్తాయి. మీ వ్యాపారంలో చక్కని పెరుగుదల ఉంటుంది. ఉద్యోగులు మీ యొక్క ఆఫీస్లో మీ లక్ష్యాలను సాధించడంలో సక్సెస్ని ఖచ్చితంగా సాధిస్తారు. అయితే ఈ సమయంలో ఎవరిని తక్కువ చేసి చూడకండి ఉద్యోగులు, గుర్తుపెట్టుకోండి.
భవనం లేదా ఆస్తికి సంబంధించిన నిర్ణయాలు ఆలోచనాత్మకంగా తీసుకోండి. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు తమ లక్ష్యాలను సాధించడానికి గాను మరింతగా కృషి చేయాలని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే మీ ప్రేమ వ్యవహారాల్లో మీ ప్రేమ భాగస్వామి నుంచి మీకు పూర్తి సపోర్ట్ లభిస్తుంది. కానీ తొందరపాటుకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో అండర్స్టాండింగ్ పెరుగుతుంది. ఇద్దరు కూడా ఎక్కువ సమయం సరదాగా గడుపుతారు. సంతోషంగా హ్యాపీగా ఉంటారు. సో చూసారు కదా, ఇలా ఈ విధంగా మేషరాశి వారి జీవితంలోకి ఇద్దరు వ్యక్తుల ప్రవేశంతో మీ లైఫ్ అనేది ఆనందంగా మారుతుంది. మీరు హ్యాపీగా ఫీల్ అయ్యే ఎన్నో శుభవార్తలు వింటారు. మీ జీవితంలో అనేక చేంజెస్ రావడం జరుగుతుంది. హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తారు. సో మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.